చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో విష్ణు భవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ టీ, కాఫీ, ఆ, టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు. ఆ, పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయండి. మధ్యాహ్నం సమయంలో మిక్స్డ్ రైస్ లభిస్తాయి. ఇది ఎంతో రుచికరంగా, శుచికరంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి ఆహార పదార్థాన్ని రుచి చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
విష్ణు భవన్ ఒక సరికొత్త రుచులతో కాఫీ స్టాలు, టిఫిన్స్ వెరైటీగా కారం దోశ, నెయ్యి కారం దోశ అంటే ఫేమస్, రాధార సందులకి వెళ్ళే ఉంది. నెయ్యి కారం దోశ తిన్న వాళ్ళు ఎవరు ఉండరు. అలానే నెయ్యి కారం దోశ, దాంతోపాటు మిక్సెడ్ రైసెస్. అంటే బహుశా ఎక్కడ హోటల్లో నేను వెళ్ళలేదు. మిక్సెడ్ రైస్, కరివేపాకు అన్నం, చింతకాయ రైసు, ఆవకాయ రైసు, అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందియాలనే ఉద్దేశంతో మన ప్రేమసుందర్ గారు, అలాగే వాసు గారు, అలాగే ఉపేంద్ర గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఆ కొత్తదనం చూపించుకొని, అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్, చైనీస్ ఫుడ్ లాగా చైనీస్ ఫుడ్, ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు. అంటే అతి తక్కువ ధరలో కూడా అందియాలని, రుచిగా అందేవాళ్ళని నాకాడ రావటము, అవి చేసి శాంపిల్ చేసి రావటం నా చేత తినిపించడం జరిగింది. చాలా రుచిగా క్వాలిటీగా ఇచ్చారు. ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపడి డబ్బులు తెస్తున్నాడు, అంటే ఆయన ఉద్యోగం చేసే కాబట్టి దానికి తగ్గట్టు మనం డబ్బులు ఇస్తాం. ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కస్టమర్లే. ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతాడో ఓనరు ఆ తప్పకుండా సక్సెస్ అవుతుంది. కాబట్టి విష్ణుభవనం ప్రొపరేటర్స్కి నేను ఆశీర్వదిస్తూ ఒక మంచి కొత్తదనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్రాంచ్ ఇవ్వడానికి చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్వదిస్తూ విష్ణుభవన్ హోటల్ అందరికీ ప్రొపరేటర్స్ కూడా నేను అందరూ కూడా ఆల్ the best ఇస్తూ, ప్రజలు కూడా ఒకే హోటల్ కాకుండా కొత్తదనంకి వచ్చిన వాళ్ళని మీ అందరూ ప్రోత్సహించండి. ఎందుకంటే వ్యాపారం బాగా జరుగుతుంటే క్వాలిటీ వస్తుంది. దాని దగ్గర కూడా మీరందరూ కూడా విష్ణుభవన్ ప్రోత్సహించి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ వాళ్ళందరూ కూడా ఆల్ the best.